నమస్కారం జెపి ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం What? <laughs> చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మున్సిపల్ శాఖ మంత్రిగా సిఆర్డి అమరావతి రాజధాని బాధ్యత కూడా ఇచ్చారు ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక సంవత్సరాల బిల్డింగ్ అప్రూవల్ అంటే ఆన్లైన్లో విత్ ఇన్ మినిట్లో అప్రూవల్ వచ్చే సిస్టమ్ తీసుకొచ్చాం అదేవిధంగా మున్సిపాలిటీలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం ప్రజలకి ఉపయోగపడేటట్టుగా ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఉండే విధంగా అనేక సంస్కరణ పేదల నిరుపేదలకి దాదాపు పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేసి టెక్నాలజీతో వాటిని అయితే అవి కొన్ని ఇన్కంప్లీట్గా ఉండిపోవడం జరిగింది అదేవిధంగా అమతో అమరావతి రాజధాని తీసుకుంటే అందరికీ తెలిసిందే రెండు వేల పదిహేను జానవరి ఫస్ట్ రెండు వేల పదిహేను జానవరి ఫస్ట్ ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీకి అంటే కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలను రైతులు ఆ రోజు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది అది కేవలం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు దానికి తగ్గట్టుగానే దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి టెండర్ యాక్చువల్గా శాంక్షన్ చేయటం అందులో కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ అధికారుల భవనాలు నైంటీ పర్సెంట్ కొన్ని అయిపోయినాయి కొన్ని ఎయిటీ పర్సెంట్ అయినాయి కొన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి అదేవిధంగా రోడ్లు డ్రైన్సు అండర్గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ మొత్తం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా ఖర్చు పెట్టడం కూడా జరిగింది అయితే గత ప్రభుత్వం వాటిలన్నిటిని నిర్మాణం చేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆట్లాడి ఎక్కడా రాజధాని లేకుండా ఈ రాష్ట్రానికి చేసింది ఏ రాష్ట్రానికైనా రాజధాని అంటూ ఉండాలి అయితే ఈరోజు ఆ రోజు రైతులు యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారంటే ప్రపంచంలో ఒక రికార్డ్ దీన్ని హార్వర్డ్ యూనివర్సిటీ కూడా ఒక కేస్ స్టడీగా తీసుకొని మమ్మల్ని అందరిని ఇన్వైట్ చేసింది అలా చేసిన రాజధాని నిర్వహం చేశారు ఈరోజు ఆ బాధ్యతను కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇవ్వడం జరిగింది దీన్ని కూడా యాక్చువల్గా అధికారులతో డిస్కస్ చేస్తున్నాం అధికారులతో డిస్కస్ చేసి ఒక పది పదిహేను రోజుల్లో వీలైనంతరకు పది పదిహేను రోజుల్లో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని అక్కడ అమరావతి క్యాపిటల్ ఎన్ని అంటే మా ఇండ్లో అయితే రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ చేయాలని యాక్చువల్గా అంటే గతం నేను చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన అనుభవంతో నా ఎస్టిమేషను టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను దాన్ని అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఆ తర్వాత ప్రజలకి ఖచ్చితంగా తెలియజేస్తాం ముందుగా అంటే ఎన్ని సంవత్సరాలు చేయగలం రెండు సంవత్సరాల రెండున్నర సంవత్సరాలు నా యొక్క అయితే రెండున్నర సంవత్సరంలో పూర్తి అవుతుంది కదా అని చేయాలని చేస్తే ప్రపంచంలో టాప్ రాజధానిలో ఫైవ్ టాప్ ఫైవ్లో ఒకటి చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు కళ ఖచ్చితంగా టాప్ ఫైవ్లో వన్ అవుతుంది అలాంటి రాజధానిని నిర్మించి ఆ రోజు రైతులు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇచ్చారు ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా చేస్తాను తెలియజేస్తాను అదేవిధంగా ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నేను మున్సిపల్ ట్యాక్సెస్ పెంచాల ఒక్కసారి అంటే ఒక్కసారే పెంచాల ఒక్కసారి కూడా పెంచలేదు ఉన్న దాంట్లోనే ఎక్కడెక్కడైతే లీకేజీలు ఉంటాయో వాటిలన్నింటిని అరికడుతూ ఆ వచ్చిన ఇన్కమ్తోనే బ్రహ్మాండంగా డెవలప్ చేసాం పార్కులు కావచ్చు నెల్లులే కాదు ఈరోజు ఆ రోజు నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉన్నాయి నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో పార్కులు డెవలప్ చేసాం రోడ్లు చేసాం డివైడర్లు చేసాం ఆ రోజు స్కూల్స్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసాం ఇవన్నీ చేయడం జరిగింది అయితే ఈ ప్రభుత్వం వాటి అన్నిటిని నిర్మాణం చేసి చెత్త పన్ను అంటూ ఒక పన్నును తీసుకొచ్చారు అనేక సార్లు వాళ్ళు ట్యాక్స్లు పెంచారు అయితే ప్రజలకి బర్ధం లేకుండా ఎలా చేయాలనే దానికి యాక్చువల్గా అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో ప్రజలు మళ్ళా తిరిగి ఇచ్చారు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న జనవేద చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది